శ్రీ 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 పడమటి ఆంజనేయ స్వామి దేవాలయం అపమృత్య దోష పరిహారకుడు శ్రీ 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 పడమటి ఆంజనేయ స్వామి దేవాలయాన్ని జాంబవంతుల వారే ఐదు వేల సంవత్సరాల క్రితం ప్రతిష్ఠించినట్లు పురాణాల ద్వారా తెలుస్తుంది. ఎలాంటి ఆధారం లేని భారీ విగ్రహంపై కప్పులేని గర్భాలయం శ్రీ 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 పడమటి ఆంజనేయ స్వామి దేవాలయ ప్రత్యేకత. నారాయణపేట జిల్లాలోని మక్తాల్ పట్టణంలోని ప్రధాన రహదారి నూట అరవై ఏడవ జాతీయ రహదారి ప్రక్కనే వెలసిన శ్రీ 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 పడమటి ఆంజనేయ స్వామి వారిని సాక్షాత్తు జాంబవంతుల వారే ప్రతిష్ఠించినట్లు పురాణాల ద్వారా తెలుస్తుంది. స్వామివారిని జాంబవంతుల వారు పశ్చిమ ముఖ భంగిమలో ప్రతిష్ఠించడం వల్ల స్వామివారిని శ్రీ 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 పడమటి ఆంజనేయ స్వామిగా వ్యవహరిస్తున్నట్లు ఆలయ చరిత్ర ద్వారా తెలుస్తున్నది. అంతేకాకుండా స్వామివారి విగ్రహం ఒకవైపు ఒరిగినట్లు కనిపిస్తుంది. పూర్వం స్వామివారిని సేవించే అర్చకుడు పొట్టిగా ఉండటం వల్ల పూజాధికాలు నైవేద్యం సమర్పించడం కష్టంగా ఉండేదట. అప్పుడు ఆ అర్చకుడు నిష్ఠతో ప్రార్థించి ఒకవైపునకు ఒరిగితే తప్ప నైవేద్యం పెట్టలేనని ప్రార్థించగా అప్పుడు స్వామివారు ఒకవైపునకు పడమర దిక్కునకు ఒరిగినట్లు ప్రతీతి. అంతేకాకుండా సీతాదేవి అన్వేషణలో రాముని ఉంగళీకాన్ని అనగా ఉంగరాన్ని తీసుకువెళ్తున్న భంగిమలో ఉంటాడని భక్తుల ప్రగాఢ నమ్మకం. శనిదోష అపమృత్యు దోష పరిహారకుడు ముక్తల్ పట్టణంలో వెలిసిన శ్రీ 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 పడమటి ఆంజనేయ స్వామి వారు భక్తితో కొలిచే భక్తులకు కొంగు బంగారమై భాసిల్లుతున్నారు. పుత్రార్థులకు పుత్రులను, యశార్థులకు కీర్తిని, విద్యార్థులకు విద్యను ప్రసాదించి కోరిన కోరికలు తీర్చే స్వామిగా భాసిల్లుతున్నారు. ప్రతి ఏటా డిసెంబర్ మాసంలో వచ్చే పౌర్ణమి రోజున స్వామివారి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఈ బ్రహ్మోత్సవాలకు ఉమ్మడి పాలమూరు జిల్లా నుండే కాకుండా ముంబై, పూణే, సోలాపూర్, అంబర్నాథ్, గుల్బర్గా, బెంగళూరు వంటి సుదూర ప్రాంతాల నుండి వేలాది మంది భక్తులు తరలివస్తారు. బ్రహ్మోత్సవాల కోసం ఆలయాన్ని సర్వాంగ సుందరంగా అలంకరిస్తారు. స్వయంగా జాంబవంతుడు స్వామివారిని ప్రతిష్ఠించారని ఆలయ చరిత్ర ద్వారా తెలుస్తుంది. పశ్చిమ ముఖ భంగిమలు స్వామివారి విగ్రహం ఉండటం వల్ల శ్రీ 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 పడమటి ఆంజనేయ స్వామిగా భక్తులు పిలుస్తుంటారు. స్వామివారిని కొలిచే భక్తులకు కొంగు బంగారమై భాసిల్లుతున్నారు.
జాంబవంతుల వారిచే ఐదు వేల సంవత్సరాల కంటే పూర్వం ప్రతిష్ఠించబడ్డటువంటి పడమట దిక్కుకు వెలిసినటువంటి పడమటి ఆంజనేయ స్వామిగా కీర్తి పొందుతున్నటువంటి భక్తుల కోరికలు తీర్చేటటువంటి ఆంజనేయ స్వామికి ఇక్కడ చాలా విశేషాలు ఉన్నాయి. స్వామివారు గర్భాలయానికి గోపురం ఉండదు. సూర్యోదయం మొదలు సూర్యాస్తమయంలోగా గర్భాలయ నిర్మాణం జరగాలని చెప్పి స్వామివారి ఆజ్ఞ. గతంలో రెండుసార్లు ప్రయత్నాలు జరిగినప్పటికీ కూడా గర్భాలయం నిలవలేదట. దాని తర్వాత ఎవరూ ప్రయత్నాలు జరగలేదు. స్వామివారు గర్భాలయం మధ్యలో నిలిచి ఉంటాడు. ఇది ఏ ఆంజనేయ స్వామిని తీసుకున్నా గోడకు బండరాయికో ఇలా సపోర్ట్తో ఉంటాడు. కానీ ఇక్కడ ఆంజనేయ స్వామి గర్భాలయంలో మధ్యలో నిలిచి ఉంటాడు. ఇంకొకరు చెప్తూ ఉంటారు, మా పూర్వీకులు దారం ఇటు పెడితే అటు అటు వచ్చేదని చెప్పేసి. అదేవిధంగా ఇక్కడ పడమటి ఆంజనేయ స్వామి పడమటి వైపుకు కొంచెం ఒరిగి ఉంటాడు. దీనికి విశేషం ఏంటి అంటే మా పూర్వీకులు ఒకరు పొట్టిగా ఉన్నారు. వాళ్ళ ప్రార్థన మేరకే స్వామి పశ్చిమానికి కొంచెం ఒరిగినట్టుగా చూ కనబడుతూ ఉంటాడు. ఈ స్వామిని దర్శించుకోవడానికి వేల సంఖ్యలో భక్తులు విచ్చేస్తూ ఉంటారు. మూడు వందల అరవై ఐదు రోజులు విశేష పూజలు జరుగుతూనే ఉంటాయి. శ్రావణ మాసంలో విశేష పూజలు, కార్తీక మాసంలో స్వామివారికి ఒక నెల రోజుల పాటు కార్తీక దీపోత్సవం, కార్తీక శుద్ధ పౌర్ణిమ రోజు స్వామివారికి తులాభార మహోత్సవం విశేషంగా నిర్వహించబడుతుంది. అదేవిధంగా మార్గశిర శుద్ధ త్రయోదశి, హనుమత్ త్రయోదశి నుండి స్వామివారికి బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతాయి. అదేవిధంగా మార్గశిర శుద్ధ పౌర్ణిమ రోజు స్వామివారికి రథోత్సవం నిర్వహించబడుతుంది. సరిగ్గా నాలుగు గంటలకు స్వామివారిని రథంపై ప్రతిష్ఠింపజేసి ఆరు గంటలకు రథోత్సవాన్ని లాగేటటువంటి పద్ధతి ఇక్కడ అనూచానంగా వస్తుంది. అలాంటి స్వామివారిని దర్శించుకోవడానికి వేల సంఖ్యలో భక్తులు కర్ణాటక, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్ నుంచి కాకుండా Telangana నుంచి కాకుండా అన్ని ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చేస్తూ స్వామివారికి నైవేద్యాదులు ఇలాంటి కైంకర్యాలు చేస్తూ ఉంటారు. అలాంటి స్వామివారిని దర్శించి ధరించాల్సిందిగా కోరుతున్నాను. హరే శ్రీనివాస్.
నా పేరు భీమరెడ్డి, నారాయణపేట జిల్లా మక్తల్ నివాసిని. ప్రతి సంవత్సరం మార్గశిర మాసం పౌర్ణమి శ్రీ మక్తల్ మకస్థల్ యజ్ఞ యాగాలకు స్థలమైనటువంటి పవిత్ర క్షేత్రంలో శ్రీ పడమటి ఆంజనేయ స్వామి యొక్క బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. నిత్య రామనామ సంకీర్తన పరుడు, అపమృత్యు దోష పరిహారకుడు, శని దోష పరిహారకుడు అయినటువంటి పశ్చిమముఖ ఆంజనేయ స్వామి వారిని దర్శించడం చాలా మహాభాగ్యం. సాక్షాత్తు జాంబవంతుల వారు ప్రతిష్ఠించినటువంటి పడమటి ఆంజనేయ స్వామి దేవాలయానికి ఎంతో చరిత్రత ఉంది. ఋగ్వేదంలో మనకు తెలుస్తుంది, పురాణాల ప్రకారము జాంబవంతుల వారు ప్రతిష్ఠించినటువంటి ఆంజనేయ స్వామి మనకు ఇక్కడ మూడు అవతారాల్లో కనిపిస్తాడు. హనుమ, భీమ, మధ్వ అవతారాల్లో. హనుమానికి ఉపాస్పదమైనటువంటి మూర్తి శ్రీరామచంద్రుల వారు, అదేవిధంగా భీమునికి ఉపాస్యమూర్తి శ్రీకృష్ణ పరమాత్ముడు, అదేవిధంగా మధ్వాచార్యులకు ఉపాస్యమూర్తి వేదవ్యాస భగవానుల వారు. అందుకే స్వామివారిని దర్శించుకుంటే ఇక్కడ మూడు అవతారాలలో స్వామివారిని దర్శించుకోవడం అనేటటువంటి పుణ్యప్రహం అనుగ్రహం కలుగుతుంది. సాక్షాత్తు శ్రీరామచంద్రుడి, శ్రీకృష్ణ పరమాత్ముడు, వేదవ్యాస భగవానులను కూడా దర్శించుకున్నటువంటి ఫలితం కలుగుతుంది. అదేవిధంగా శని దోష పరిహారకుడు, అదేవిధంగా అపమృత్యు దోష పరిహారకుడు స్వామివారు. ఎందుకోసము అంటే ఇక్కడ స్వామివారి యొక్క భారతదేశంలో ఎక్కడ కూడా పశ్చిమ ముఖం ఉన్నటువంటి ఆంజనేయ స్వామి అంటే ఎక్కడైనా విగ్రహాలు ఏ విధంగా అంటే ఉత్తర వైపు విగ్రహాలు, ఉత్తర ద్వారం ఉన్నటువంటి దేవాలయాలు ఎక్కడ ఉండవు. కానీ ఇక్కడ విశేషం ఇదే అన్నట్లు ఉత్తరాదిముఖంగా ఉత్తర ద్వారం ఉండి పశ్చిమ వైపు ఉన్నటువంటి ఆంజనేయ స్వామి విగ్రహం ఇక్కడ జాంబవంతుల వారు ప్రతిష్ఠించినారు. యమధర్మరాజు ఇక్కడ దక్షిణానికి అధిపతి కాబట్టి యమధర్మరాజు యొక్క అంశాలైనటువంటి జాంబవంతుల వారు తనతో పాటు స్వామివారిని దర్శించుకోవడం వల్ల భక్తాదులకు అందరికీ కూడా అపమృత్యు దోషాలు ఉండవు అనేటటువంటిది భావంతో ఏదైతే జాంబవంతుల వారు ప్రతిష్ఠించారో అందుకే వేలాది లక్షలాది మంది భక్తులు స్వామివారిని దర్శించుకుంటారు. ఎక్కడైనా పుణ్యక్షేత్ర తీర్థాలకు వెళ్ళినప్పుడు కానీ, అదేవిధంగా వివాద శుభకార్యాలకు వెళ్ళేటప్పుడు కానీ, ఇంటి నుండి బయటికి వెళ్ళేటప్పుడు ప్రతి ఒక్క భక్తుడు స్వామివారిని ఈ అపమృత్యు దోష నివారణ కోసం స్వామివారిని దర్శించుకొని వెళ్ళడం ఆనవాయితీగా వస్తుంది. అదేవిధంగా స్వామి శని దోష పరిహారకుడు శనీశ్వరుడు అనే ఇక్కడ పశ్చిమ